ఇది పొలిటికల్ సీజనా కాదా? ఈ టైంలో రామ్ చరణ్ సైకిల్ ఎక్కుతాడా అనే ప్రశ్న కనిపిస్తే ఖచ్చితంగా ఇది పొలిటికల్ News అనుకునే ఛాన్స్ ఉంది. జస్ట్ సినిమా News మాత్రమే. అయితే ఇది పూర్తి స్థాయిలో పాలిటిక్స్తో నిండిపోయిన సినిమాలోనిది. మీరు రామ్ చరణ్ సినిమాలను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే ఆ సినిమా పేరు గేమ్ చేంజర్ అని చెప్తారు. ఎందుకంటే ఈ సినిమా పొలిటికల్ టచ్ బ్రహ్మాండంగా ఉంటుంది అని ఇప్పటికే వార్తలు వచ్చాయి కాబట్టి. రామ్ చరణ్ శంకర్ కలయికలతో తెరకెక్కబోతున్న చిత్రం game changer. ఈ సినిమా ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు విడుదలవుతుంది లాంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడం నిర్మాత దిల్ రాజుకు కూడా కష్టమే. కానీ ఈ సినిమా నుండి ఒక పుకారు బయటికి వచ్చింది. దాని ప్రకారం చూస్తే ఈ సినిమాలో రామ్ చరణ్ సైకిల్ ఎక్కుతాడు, అది కూడా అసెంబ్లీకి ఆ సైకిల్ మీద వెళ్తాడు అని అంటున్నారు. ఈ మేరకి షూటింగ్ అయ్యిందని అంటున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ ద్విపాత్ర అభినయం చేస్తున్న సంగతి తెలిసిందే. ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే అప్పన్న ఒక రాజకీయ నాయకుడిగా చరణ్ కనిపిస్తాడు. ఒక పార్టీ పెట్టి ఎన్నికల్లో గెలిచాక సామాన్యుడిలాగా బతుకుతాడట. ఈ క్రమంలో సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్తాడట. దీనికి సంబంధించిన సన్నివేశాల చిత్రీకరణ అయిపోయిందట. అయితే ఓ పార్టీకి అనుకూలంగా ఏమీ సన్నివేశాలు ఉండవు అని అంటున్నారు. నిడారంభరతకు మారుపేరుగా ఉన్న పొలిటీషియన్లను స్ఫూర్తిగా వారి గురించి తెలుసుకునేలా సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్లే సీన్ సినిమాలో పెట్టారని అంటున్నారు. మరి ఆ సన్నివేశాలకు ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. అప్పన్న పాత్రకు హీరోయిన్ గా అంజలి నటిస్తుంది. ఇద్దరి మధ్య ఓ పాట కూడా ఉంటుందట. సినిమాకు ఆ పాట ప్రత్యేక ఆకర్షణ అని కూడా అంటున్నారు. ఇది పొలిటికల్ సీజనా కాదా? ఈ టైంలో రామ్ చరణ్ సైకిల్ ఎక్కుతాడా అనే ప్రశ్న కనిపిస్తే ఖచ్చితంగా ఇది పొలిటికల్ News అనుకునే ఛాన్స్ ఉంది. జస్ట్ సినిమా News మాత్రమే. అయితే ఇది పూర్తి స్థాయిలో పాలిటిక్స్తో నిండిపోయిన సినిమాలోనిది. మీరు రామ్ చరణ్ సినిమాలను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే ఆ సినిమా పేరు గేమ్ చేంజర్ అని చెప్తారు. ఎందుకంటే ఈ సినిమా పొలిటికల్ టచ్ బ్రహ్మాండంగా ఉంటుంది అని ఇప్పటికే వార్తలు వచ్చాయి కాబట్టి. రామ్ చరణ్ శంకర్ కలయికలతో తెరకెక్కబోతున్న చిత్రం game changer. ఈ సినిమా ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు విడుదలవుతుంది లాంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడం నిర్మాత దిల్ రాజుకు కూడా కష్టమే. కానీ ఈ సినిమా నుండి ఒక పుకారు బయటికి వచ్చింది. దాని ప్రకారం చూస్తే ఈ సినిమాలో రామ్ చరణ్ సైకిల్ ఎక్కుతాడు, అది కూడా అసెంబ్లీకి ఆ సైకిల్ మీద వెళ్తాడు అని అంటున్నారు. ఈ మేరకి షూటింగ్ అయ్యిందని అంటున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ ద్విపాత్ర అభినయం చేస్తున్న సంగతి తెలిసిందే. ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే అప్పన్న ఒక రాజకీయ నాయకుడిగా చరణ్ కనిపిస్తాడు. ఒక పార్టీ పెట్టి ఎన్నికల్లో గెలిచాక సామాన్యుడిలాగా బతుకుతాడట. ఈ క్రమంలో సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్తాడట. దీనికి సంబంధించిన సన్నివేశాల చిత్రీకరణ అయిపోయిందట. అయితే ఓ పార్టీకి అనుకూలంగా ఏమీ సన్నివేశాలు ఉండవు అని అంటున్నారు. నిడారంభరతకు మారుపేరుగా ఉన్న పొలిటీషియన్లను స్ఫూర్తిగా వారి గురించి తెలుసుకునేలా సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్లే సీన్ సినిమాలో పెట్టారని అంటున్నారు. మరి ఆ సన్నివేశాలకు ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. అప్పన్న పాత్రకు హీరోయిన్ గా అంజలి నటిస్తుంది. ఇద్దరి మధ్య ఓ పాట కూడా ఉంటుందట. సినిమాకు ఆ పాట ప్రత్యేక ఆకర్షణ అని కూడా అంటున్నారు.